చెల్లిది బాబు.
నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నియోజకవర్గంలోని ప్రజాస్వామ్యవాదులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యవాదులందరి తరఫున ఆ మహనీయునికి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నా. ఈరోజు మనందరం ఇంత స్వేచ్ఛగా, ఇంత సంతోషంగా జీవించడానికి ప్రధానమైనటువంటి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇందులో ఎవ్వరికీ ఏ అనుమానం ఉండదు. ప్రపంచంలోని అన్ని దేశాలను తిరిగి ఆయా దేశాల్లో ఉండబడిన నియమ నిబంధనలు, విధి విధానాలను గమనించి అన్ని దేశాల విషయాలను సమగ్రంగా ఒక చోట క్రోడీకరించి అందులో మంచిని మాత్రమే తీసుకొని చెడును బయటికి విసర్జించేసి ఇంకా తన జ్ఞాన సంపదతో ప్రజలకు మేలు జరగడానికి అందులోకి క్రోడీకరించాల్సిన అంశాలను క్రోడీకరించి గొప్పగా తయారు చేసినటువంటి ప్రజాస్వామ్య దేశం ఈ భారతదేశం. అంబేద్కర్ గారి యొక్క పూర్తిగా ఆయన రచన చేత నిర్మించబడినది ఈ దేశ ప్రజాస్వామ్యం. ఆయన ఆశించినది ఒకటే, తను ఉండినా ఉండకపోయినా ఈ భారత జాతికి సంబంధించినటువంటి తన బిడ్డలందరూ కూడా సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛతో జీవించాలా, సమానమైనటువంటి అవకాశాలతో జీవించాలా, వివక్షత లేని, ఇది ముఖ్యంగా వివక్షత లేని భారతదేశంగా మిగిలిపోవాలా, సమానమైనటువంటి అవకాశాలతో మనిషి ఎదగాల, చట్టం అనేది బలహీనులకు రక్షణ కవచమై ఉండాలా, ధర్మము న్యాయం అనేది అందరికీ సమానంగా అందుబాటులో అందుకోవడానికి వీలుగా ఉండాలా, విద్య కానీ ఆరోగ్యం కానీ ప్రతి మనిషికి సమానంగా అందాలా. ఇవన్నీ ఆలోచించి మన కోసం పొందుపరిచిన అంశాలు రాజ్యాంగంలో.
మరి ఇంత గొప్పగా మనందరం బ్రతకాలని చెప్పి, ఇంత స్వేచ్ఛగా మనం ఉండాలని చెప్పి, వివక్షత లేకుండా ఒక తల్లికి పుట్టిన బిడ్డల మాదిరి అందరం కూడా దళితులు కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, బీసీలు కావచ్చు, కులము, మతము, ధనికము, పేదమనే వర్ణము అనే భేదమే లేకుండా అందరం కూడా సమానంగా ఈ భరతమాత తల్లికి పుట్టిన బిడ్డల్లాగా సమానంగా మనం జీవించాలని చెప్పి ఆయన ఏర్పాటు చేసినాడు. చట్టం అనేది రక్షణగా ఉండాలని ఏర్పాటు చేసినాడు, స్వేచ్ఛ ఉండాలని చేసినాడు. మరి ఈరోజు ఏం జరుగుతుంది? ఈరోజు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్నారు. ఎవరైనా వారి హక్కుల కోసం ప్రశ్నిస్తే వాళ్ళపైన దాడులు చేసి జైలుకు పంపిస్తున్నారు. చట్టం కొందరికే చుట్టమైంది, అందరికీ లేదు. స్వేచ్ఛ అందరికీ లేదు, సమానమైన అవకాశాలు అందరికీ లేవు. ఈనాటి కూటమి యొక్క ప్రభుత్వ పాలనలో స్వేచ్ఛ పూర్తిగా హరించబడింది, సమానత్వం పూర్తిగా వ్యతిరేకించబడింది. స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే దళితుల ఇళ్లలో ఎవరైనా జన్మించాలని చెప్పి మాట్లాడిన తర్వాత ఇక వివక్షత రూపు మాపుతారు అన్న నమ్మకం నాకైతే లేదు. వివక్షత పోతుంది అనేది నాకైతే లేదు. దళితుల యొక్క ఆత్మగౌరవం నిలబడుతుందన్న నమ్మకం మాకు లేదు. దీనికి మళ్ళీ ఆ దళిత బిడ్డల యొక్క ఆత్మగౌరవం పరిరక్షించాలి అంటే, ఈ రాష్ట్రంలో ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలు రావాలంటే మళ్ళీ ఆ అంబేద్కర్ మరొక జన్మ ఎత్తి మన మధ్య జన్మించి మనల్ని చైతన్యపరచగలిగినప్పుడే ఇది సాధ్యమవుతుందేమో. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినంత కాలం. మీరే ఆలోచించండి ప్రజలారా, ఈ రాష్ట్రంలో ఎవరికైనా స్వేచ్ఛ ఉందా? ఈ రాష్ట్రంలో ఎవరికైనా, ఏ ఆడబిడ్డకైనా వారి మానానికి, వారి ప్రాణానికి రక్షణ ఉందా? ప్రతి గంటకొకసారి ఎక్కడ చూసినా మహిళల పైన దాడులు, లైంగిక వేధింపులు, అఘాయిత్యాలు, ప్రశ్నిస్తే జైలు జీవితాలు, కక్ష సాధింపు చర్యలు, అన్నిటికీ మించి ఇక్కడ ప్రజలే ప్రభువులై ప్రభువులను నిర్ణయించే అధికారం ఉండాలని చెప్పి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం అంబేద్కర్ గారు. కానీ మరి ఈనాడు ఏం జరుగుతుంది? మీరు ఓటేస్తే నేను, మీరు ఓటు వేయక నేను ఓడిపోలే, మీరు ఓటు వేయక జగన్ ఓడిపోలే, మీరు ఓటేసింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డికే, మీరు ఓటేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకే, మీరు ఓటు వేసి ముఖ్యమంత్రి కావాలని కోరుకునేది జగన్మోహన్ రెడ్డినే. ప్రజలు నిర్ణయించింది మమ్మలను, కానీ ఈవీఎం మిషన్లు నిర్ణయించినది చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని. అంటే ప్రజాస్వామ్యాన్ని పాతరేసినారు, అంబేద్కర్ ఆశించిన కలలను చిదిమేసినారు, అంబేద్కర్ ఆశించినటువంటి ప్రగతిని ఈ రాష్ట్రంలో లేకుండా సంపూర్ణంగా సర్వనాశనం చేసి చీకటి రోజులు తీసుకొచ్చినారు. దీనికి నేను పూర్తిగా విచారిస్తా ఉన్నా, పూర్తిగా బాధపడతా ఉన్నా. ఈ స్థితి నుంచి ప్రజలు చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. పాలకులు నిస్వార్థపూరితమైన ఆలోచన ఆలోచనతో పరిపాలన చేసే నాయకులు కావాల్సిన అవసరం ఉంది.
ప్రభుత్వ ఉద్యోగస్తులు అవినీతి లేని, లంచగొండితనం లేని, వివక్షత లేని, నిర్లక్ష్యం లేని ఉద్యోగస్తులు కావాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి నిస్వార్థపూరితమైన పాలకులు వస్తారో, ఎప్పుడైతే అవినీతి లేని ఉద్యోగస్తులు తయారవుతారో, ఎప్పుడైతే ప్రశ్నించడానికి, సంస్కరణ చేపట్టడానికి చైతన్యవంతులైన ప్రజలు ఈ దేశానికి నేనేమిచ్చినా అని చెప్పి ప్రజలు ఆలోచిస్తారో, అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించినటువంటి భారతదేశం నిర్మితమవుతుందనేది నేను నమ్ముతూ, ఆయన ఆశయాలకు అనుగుణంగా నడుచుకునే దానికి, ఆయన అడుగులో అడుగు వేయడానికి నేను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ, మరొక్కసారి ఆ మహనీయునికి శిరస్సు వంచి నా హృదయపూర్వకంగా నా మనస్సును, నా హృదయాన్ని ఏకం చేసి ఆ మహనీయుని పాదాలను నమస్కరిస్తూ సెలవు.